మిత్రులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఏడాది పూర్తయిన తర్వాత ఒక సంవత్సరం కాలం ఇచ్చింది ప్రతిపక్షాలు సక్రమంగా పనిచేసి ప్రజల యొక్క మన్నన పొందడానికి. ఏడాది తర్వాత ప్రతిపక్షాలు తమ బాధ్యతతో ప్రభుత్వం యొక్క తప్పొప్పులని వారి దృష్టికి తీసుకుపోయే విధంగా ఉండాలని నిర్మాణాత్మకమైన వైఖరితో వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మిమ్మల్ని ఈరోజు ఇక్కడ ఆహ్వానించడానికి కారణం ఏంటంటే, నిన్న జరిగిన ఏదైతే శంకుస్థాపన మున్సిపాలిటీలో మంచినీటి సరఫరా కోసం ఉద్దేశించిన ట్యాంక్కి శంకుస్థాపన చేసినప్పుడు ఆ ట్యాంకుకి కేటాయించిన నిధులు కానీ అట్లాంటి ప్రజాప్రతినిధులను ఆహ్వానించి వారికి అభివృద్ధిలో ఇన్వాల్వ్ చేయడం అనే ఒక బాధ్యతని ఇవాళ అధికార పక్షం విస్మరించింది అని చెప్పి మేము ముందుకు తెలియజేస్తా ఉన్నాం. అమృత్ అనే పథకం కింద తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం మొత్తం అమృత్ పథకం కింద 5,385 కోట్ల రూపాయల ఖర్చు జరుగుతుంటే అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 2,326 కోట్లు మాత్రమే. అంటే సగం కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటా లేదు. అన్ని కేంద్ర ప్రభుత్వం నిధులతో చేస్తున్న అభివృద్ధి పథకాలకి కనీసం పార్లమెంటులో ప్రజా సమస్యల కోసం వెళ్ళిన పార్లమెంటు సభ్యులను ఆహ్వానించడం అనేది కానీ, ఆమెను అభివృద్ధిలో ఇన్వాల్వ్ చేసి మరిన్ని పథకాలకి మరిన్ని నిధులు తెచ్చుకుందామనే జ్ఞానం సోయి కానీ ఇక్కడ ఉన్న అధికార పార్టీ నాయకులకు లేదు అని మేము ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఇవాళ షాద్నగర్ మున్సిపాలిటీకి గత రెండు కేంద్ర ప్రభుత్వం యొక్క రెండు 5-5 సంవత్సరాల కాలంలో 10 సంవత్సరాల్లో 24 కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి. ఇప్పటి వరకు 24 కోట్ల రూపాయల నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు. అది కాకుండా నిన్న జరిగిన అమృత్ పథకానికి 20 నిధులు రావడం జరిగింది. అంత పెద్ద మొత్తంలో నిధులు కేటాయిస్తున్న కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రతినిధి అయిన పార్లమెంటు సభ్యులు డికే అరుణమ్మ గారిని కానీ ఆహ్వానించాలి అని మున్సిపల్ కమిషనర్ కానీ, ఇక్కడున్న అధికార పార్టీ నాయకులకు కానీ తెలియకపోవడం అనేది చాలా శోచనీయమైన విషయం. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కోసం చేస్తున్నామనే నాయకులు ఇక ముందు ముందైనా సరే రాజకీయాలకు అతీతంగా మన యొక్క పట్టణము, మన యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆలోచించాలి తప్ప కొబ్బరికాయలు కొట్టుకుంటా పోయి మేమే అభివృద్ధి చేస్తున్నామని చెప్పి ప్రజలని తప్పుదోవ పట్టించడం మానేయండి అని చెప్పి చెప్తా ఉన్నాను. అనేక కార్యక్రమాలకు ఇవాళ శంకుస్థాపన చేస్తూ ఉన్నారు, లేకపోతే ప్రారంభోత్సవాలు చేస్తూ ఉన్నారు. అందులో 80% పనులు గత ప్రభుత్వం చేసిన పనులని ఓపెనింగ్లు చేయడం, ఇంకా అనేక శాతం పనులు కేంద్ర ప్రభుత్వ నిధులతో చేసిన పనులు మేం చేస్తున్నామని చెప్పుకోవడం తప్ప, నిజంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తమ సొంతంగా మేము ఈ నిధులు మా ప్రభుత్వం వచ్చినాక కొత్తగా చేసిన పనులు ఇవి, వాటికి కేటాయించిన నిధులు ఇవి అని ప్రకటించగలుగుతారా అని వారు ప్రశ్నిస్తా ఉంది ఇవాళ భారతీయ జనతా పార్టీ. మీరు చెప్పిన హామీలు ఏమైనాయి? ఒక సంవత్సరం దాటిపోయింది ఇప్పటికీ, అన్నిట్లా విఫలమైనరు. గ్యాస్ సిలిండర్లకి 500 రూపాయల్లో ఎంతమంది గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు చెప్పాలి. కొత్త రేషన్ కార్డులు ఎంతమందికి ఇచ్చారు చెప్పాలి. ఇవాళ గృహాలకి 5-5 లక్షలు ఇస్తామన్నారు, ఎంతమందికి మీరు గృహాలకి ఇప్పటిదాకా డబ్బులు ఇచ్చారో చెప్పాలి. ఆడపిల్లలకి 2,500 ఇస్తామని చెప్పి ఆడపిల్లలకి 2,500 ఇస్తామని చెప్పి మోసం చేసి ఓట్లేసుకుని పోయి ఇంతవరకు మళ్ళా కంటికి కనబడని పరిస్థితి ఉంది. పేదవాళ్ళు అయ్యా మా పింఛన్ ఎప్పుడు పెంచుతారు అని చెప్పి పోతే గ్రామాల్లో అడ్డం పడి అడుగుతా ఉన్నారు. రుణమాఫీ చేసినామంటారు, 40% మంది రైతులకు కూడా పూర్తిగా రుణమాఫీ కాలేదు, మిగతా 60% మంది మాకు రుణమాఫీ కాలేదు రామచంద్ర అని చెప్పి మొత్తుకుంటా ఉన్నారు. ఇవాళ రైతు బంధు బంద్ చేసిర్రు, ఏం సాధించిందని చెప్పి ఇవాళ విజయోత్సవాలు చేసుకుంటున్నారని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. ఏం సాధించారు మీరు?
మీరు వచ్చిన తర్వాత మీరు సొంతంగా శాంక్షన్ చేసి, మీరు సొంతంగా నిధులు విడుదల చేసి తట్టెడు మన్నన్న ఎత్తిపోసిర్రా ఎక్కడన్నా అభివృద్ధి పనులకి అని ఇలా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. trs ప్రభుత్వం చేసిన పనులకేమో ప్రారంభోత్సవాలు చేస్తారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులకేమో శంకుస్థాపనలు చేస్తారు. మరి మీరు మిమ్మల్ని మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఇవాళ విజయోత్సవాలంటే ఇలా ప్రజల ముందర తిరిగి బ్యాండ్ బాజా కొట్టుకుడు కాదు, ఆ ప్రజలకు వాళ్ళ గుండెలలో మేము ఇది చేసినామని చెప్పి వాళ్ళ మనసును గెలుచుకునే విధంగా మేము పనిచేసినాము అని మీరు చెప్పుకునే స్థాయిలో ఉండాలి విజయోత్సవాలు. కానీ ఈ విజయోత్సవాల లేక ప్రజల ఆర్తనాదాల మీరు ఒకసారి గమనించండి. మరొకసారి ఇక్కడున్న మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మేము ఒక తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం. పార్లమెంటు సభ్యురాలు పార్లమెంటు సమావేశాల్లో ఉన్నప్పుడు ఆమెని ఇన్వైట్ చేయకుండా కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ ఏ అభివృద్ధి పథకాలకు కానీ మీరు ఆమెను విస్మరింపజేస్తే ఖచ్చితంగా పార్లమెంట్ స్పీకర్కి ఆమె కంప్లైంట్ ఇచ్చి వారు సంజాయిషి చెప్పుకునే విధంగా చర్యలు ఉంటాయి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రివిలేజ్ మోషన్ని ఆమె ఖచ్చితంగా ఈ యొక్క సంఘటనకు సంబంధించి ప్రివిలేజ్ మోషన్ని ఆమె మూవ్ చేస్తా ఉందని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా. లగచర్ల ఘటనలో ఓటమి చెందిన తర్వాత, వెనుకడుగేసిన తర్వాత అరుణమ్మని ఎక్కడికక్కడ తొక్కేయాలి, ఆమెను అభివృద్ధి కార్యక్రమాలు కూడా పిలవద్దు, ఆమె ఉనికి లేకుండా చేయాలనే ఒక కుట్రతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన ఆదేశాలను ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడున్న మున్సిపల్ సిబ్బంది కానీ చేస్తున్నారని ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇలా భావిస్తూ ఉంది. వాళ్ళ లగచర్ల ఘటనలో ఆమె వీరోచితంగా పోరాడిన తర్వాత ఇలా రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుంచి భూసేకరణ ఆగి వెనక్కి చేయడం మనం గమనిస్తా ఉన్నాం. అలాంటిది ఇక ముందు ముందు కూడా ఆమెకు మద్దతుగా ప్రజలున్నారు. భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా ఆమెకు మద్దతుగా ఉంది. ఇక ముందు ఆమెను అవమానించడం కానీ విస్మరించడం కానీ చేస్తే తీవ్రమైన ప్రతిఘటన ఉంటుందని చెప్పి సందర్భంగా మీ ద్వారా ఇలా ప్రజలకు చెప్పదలుచుకో ఉన్నాం.
నిన్న మున్సిపల్ కమిషనర్ వచ్చిన సంఘటనల దానిలో పిలుపు లేదా ఆహ్వాన పత్రికలు అయితే కాపీలు చూసాం.
ఆమెకి మున్సిపల్ కమిషనర్ అమ్మ ఒక 2-3 లక్షల పనులు చిన్న చిన్నవి ఉంటాయి, ఢిల్లీలో ఉన్న మనిషికి నిన్న ఫోన్ చేసి పిలిస్తే రాగలుగుతుందా ఒక పార్లమెంటు సభ్యురాలు? మొదటి వైలేషన్ ఏంటంటే, పార్లమెంటు సమావేశాలు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ నిధులతో చేసిన ఏ కార్యక్రమాన్ని కూడా పార్లమెంటు సభ్యుల యొక్క అనుమతితోనే ప్రారంభోత్సవం కానీ శంకుస్థాపన కానీ చేయాలి అనేది ఆ ప్రోటోకాల్ యొక్క విషయం ఇవాళ మున్సిపల్ సిబ్బందికి తెలియకపోవడం శోచనీయం. అలాంటిది ఆమె దృష్టికి వస్తే, ఆమె ఫోన్ చేస్తే ఏం చెప్తాడంటే కమిషనరు, అమ్మ చిన్న చిన్న 2 లక్షలు 3 లక్షల పనులు ఉన్నాయి, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలంటే మేము చెప్పలేదు అని చెప్తాడు కమిషనర్.
ఎవరు కమిషనర్?
ఆమె ఏం కోపం ఏంటంటే, అమృత్ అనే పథకం కింద మనం ఎక్కడెక్కడ రేపు మనం షాద్నగర్ డెవలప్మెంట్కి ఫండ్స్ పెడుతున్నాము. అతను నా దగ్గరకు వచ్చి ఒక ప్రపోజల్ పెట్టి నన్ను ఇన్వైట్ చేసి, అమ్మ ఇది 27 కోట్లది మన అమృత్ పైసలు వస్తున్నాయి, ఇంకో 20 కోట్లు పెట్టు, 10 కోట్లు పెట్టు, 5 కోట్లు పెట్టు అని అడగాలే కానీ, నేను ఫోన్ చేస్తే ఈ చిన్నదానికి నువ్వు ఎందుకు వస్తావులే, నిన్ను ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని ఒక తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారంటే దాని విషయం ఏంది వాస్తవంలో అది ఇప్పుడు అర్థమైందా మీకు? అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? లగచర్ల ఘటన తర్వాత ఆమెని ఎక్కడ కూడా అభివృద్ధి పనులలో ఇన్వాల్వ్ చేయొద్దు, ఆమెను కనిపించనీయకుండా చేయాలి అనే ఒక కుట్ర కోణం కనపడతా ఉంది. ఇలా కలెక్టర్ గారు కూడా దీని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రివిలేజ్ మోషన్కి అయితే మన యొక్క మున్సిపల్ సిబ్బందికి ప్రివిలేజ్ మోషన్ నోటీసులు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది.
అన్న, ఈ చటాన్పల్లికి సంబంధించి కేంద్రం బాధ్యత కూడా ఉంది కదా, ఓఆర్ఆర్కి సంబంధించి మీ నిధులు కూడా ఉన్నాయి. మరి దాన్ని ఎందుకు తొందరగా ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళు అధికార పార్టీ చేయకపోయినా లేకపోతే అంతకుముందు బీఆర్ఎస్ చేయకపోయినా దాన్ని ఇంకా మీరు ఎందుకు పడలేకపోతున్నారు? ఎన్నో సందర్భాల్లో ఇస్తున్నారు అప్లికేషన్, చేతులు దులుపుకుంటారు తప్ప అది ఎందుకు ఆచరణకు వస్తుంది? ఎంతో ఇబ్బందులు ఉన్నాయి, చనిపోతున్నారు.
ఒక రైల్వే క్రాసింగ్ బ్రిడ్జికి సంబంధించిన ఏ ప్రతిపాదన అయినా సరే ఆ రైల్వే క్రాసింగ్ సంబంధించిన ప్రతిపాదన యొక్క ఎస్టిమేషన్ తర్వాత 50% నిధులు కేంద్రము, 50% నిధులు రాష్ట్రం భరిస్తుంది. గత ప్రభుత్వం చేసిన ఎస్టిమేషన్ 70 కోట్లకు 75 కోట్లకు సవరించిన అంచనాల ప్రకారం ఒక అంచనా వచ్చిన తర్వాత అది కాంట్రాక్టర్ పనులు ప్రారంభించింది. ఆ పనులని మధ్యంతరంగా ఆపి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఈ డిజైన్ సరిపోదు అని ఆపేటప్పుడు కనీసం కేంద్రాన్ని ఏమన్నా సంప్రదించిరా? ఒక డిజైన్ రెండు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి చేసిన డిజైన్ సగం పని జరిగిన తర్వాత నాకు అధికారం ఉన్నంత మాత్రం సరిపోదు. ఈ పని ఆపి మళ్ళీ స్టార్ట్ చేయాలంటే ఏ ఏ ప్రభుత్వాలతో నేను మాట్లాడాలనే విచక్షణ విజ్ఞత నా దగ్గర ఉండాలి. బాగా గమనించండి ఈ మాట. పని ఆపే ముందు అది ఎవరైతే పని ఆపిండ్రో దాని డిజైన్ మార్చేటప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థ అయిన రైల్వే బోర్డుతో కానీ కేంద్ర ప్రభుత్వంతో కానీ ఏమైనా సంప్రదించిండ్రా, దీనికి ఇంకా నిధులు ఎక్కువైతాయి, దీనికి భూసేకరణ ఎక్కువ కావాలి, మరి ఇది డిజైన్ మార్చాలని సంబంధిత నాయకులు ఏమన్నా మాట్లాడి ఆపిర్రా, మా ఇష్టం వచ్చినట్టు మేము ప్రభుత్వం ఉండి మా ఇష్టం వచ్చినట్టు మేము ఆపుతామని ఆపిర్రా అనేది ఎలా విచక్షణతో మాట్లాడాలి వాళ్ళు. ముందు 70 కోట్లకు 80 కోట్లకు అంచనాలు ఉండి టెండర్ అవుతున్న పని దాన్ని ఆపినప్పుడు రెండు ప్రభుత్వాలతో మాట్లాడి దీనికి భూసేకరణకి ఇంత ఖర్చు అవుతుంది, దీనికి మళ్ళీ కొత్త బ్రిడ్జ్ చేయడానికి 200 కోట్లు అవుతాయి, మరి భూసేకరణ ఖర్చు ఎవరైనా ఇస్తారా ఇయ్యరా అని అనుకున్న తర్వాత పని ఆపాలి. ఇది వాస్తవమా కాదు?
పని ఇప్పుడు ఆగిందా, గత ప్రభుత్వంలో ఆగిందా?
ఇప్పుడు
ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దృష్టికి వచ్చిన విషయం మేము చెప్తున్నాం ఈరోజు. ఎందుకంటే అక్కడ స్థానికులు మా దగ్గరకు వచ్చారు, నా దగ్గరకు వచ్చారు, అక్కడ ఉన్న కౌన్సిలర్ కూడా నా దగ్గరకు వచ్చాడు.
ప్రెస్ మీట్
అన్న పని ఆపమని చెప్పిందంట ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు. నేను ఎన్హాన్స్ చేపిస్తా, కొత్తగా ఫండ్స్ ఇప్పిస్తా, నేను భూసేకరణ కూడా ఫండ్స్ ఇప్పిస్తా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో మాట్లాడుతున్నా అని చెప్పారు అని చెప్పి అక్కడ ఉన్న ప్రజలు వచ్చి మాకు చెప్పిన విషయం చెప్తున్నా. నేను ఏ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడలేదు,
మీడియాలో రాష్ట్రం
ఎందుకంటే ఏదున్నా క్లారిటీ. నేను పోయి అక్కడ ఆ డిపార్ట్మెంట్ నేను మాట్లాడలేదు, ఉన్న విషయం నా నోటీస్కి వచ్చిన విషయం చెప్తున్నాను. కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు ఇచ్చేస్తానని అంతకుముందు నుంచి ఇచ్చిన అంచనాతో ఇచ్చేస్తాను. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాకపోతే కేంద్రాన్ని తప్పు అవుతుంది. నువ్వు కేంద్రానికి ఒక డిజైన్ మార్చి రాష్ట్ర ప్రభుత్వంతో ప్రపోజల్ పంపి కేంద్రంతో మాట్లాడితే కేంద్రాన్ని తప్పు అవుతుంది. మన ఇష్టారాజ్యంగా డిజైన్ మార్చడానికి నేను ఇంజనీర్నా? కాళేశ్వరం కట్టడానికి కేసీఆర్కి ఎంత అర్హత లేదో రైల్వే బ్రిడ్జ్ డిజైన్ మార్చడానికి నాకు కూడా అర్హత లేదు. ఆ డిజైన్ మార్చాల్సింది డిపార్ట్మెంట్స్. నువ్వు విజ్ఞాపన పత్రం మాత్రమే ఇవ్వగలవు, కానీ ఇచ్చిన తర్వాత కేంద్రం రాష్ట్రం కలిసి చేస్తుంది దాన్ని. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, 150 కోట్లు 200 కోట్లు సమ్ కోమటిరెడ్డి గారు ఇచ్చేస్తాను. మరి తీసుకురా, చేయొద్దు, తీసుకురావాలి కదా. దాని కేంద్రం ఏమైనా అడ్డం చెప్తుందా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 150 కోట్లు తెచ్చిస్తుంటే ఈ డిజైన్ తప్పు, నువ్వు ఇట్లా చేద్దాం కేంద్రం ఏం చెప్పలే కదా. ఇట్లా కేంద్ర ప్రభుత్వం పాత్ర ఏంది? ఇట్లా పాత్ర ఏంది అసలు కేంద్ర ప్రభుత్వం? పని ఆపిన తర్వాత మళ్ళీ పని ఎట్లా స్టార్ట్ చేయాలో తెలియక ఈ కొత్త ఆరోపణ చేస్తుంది. పని ఆపేసిరు. ఈ కొత్త డిజైన్ చేసి మళ్ళీ 200 కోట్లు పెట్టాలంటే దీన్ని డిజైన్ ఎట్లా చేయాలి, ఏం చేయాలని ఇప్పుడు తలకాయ వీక్కోలేక ఒక కాగితం తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం దగ్గర పెడుతుంది. ఇది సమంజసమా?
ఇది దీని మీద పూర్తి వాస్తవమే. అందులో ఏ ఒక్క పర్సెంట్ కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత లేదు, కేంద్ర ప్రభుత్వం సంబంధించిన బీజేపీ నాయకుల బాధ్యత కూడా లేదు. దాన్ని పూర్తిగా ఇప్పుడు ఎవరైతే పని ఆపిర్రో పని చేయించాల్సిన బాధ్యత వాళ్ళదే, పని ఏ విధంగా చేయాల్సి చెప్పాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే. పని ఆపేటప్పుడు పని ఎట్లా స్టార్ట్ చేయాలో తెలుసుకోవాలి.
అలా మన 30 తారీఖు రోజు సీఎం గారు రైతు పండుగలో మొత్తం రుణమాఫీ చేస్తున్నాం, రుణమాఫీ చేస్తున్నాం అంటే రైతులంతా ఎట్లా సంబరపడ్డారంటే, మాకున్న 2 లక్షల వరకు వాళ్ళ ఇద్దరు అకౌంట్ ఉంటే కూడా 2 లక్షల వరకు వచ్చేస్తాయని సంబరపడ్డారు. కానీ ఈరోజు లిస్టులు చూస్తుంటే ఎవరైతే 2 లక్షల కంటే భార్యకు, భర్తకు, తండ్రికి, కొడుకుకు 2 లక్షలకైతే పైన ఉన్నాయో అవన్నీ ఇంతవరకు క్లారిటీ లేదు. ఒక రైతు సింగిల్ రైతులో ఉన్నాయి మాత్రమే లిస్టులు వచ్చినాయి. దానికి ఈ అంశాన్ని మీరు క్లారిటీ తీసుకొని ఎంపీ దృష్టికి తీసుకుపోయి ఏమైనా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తారా?
ఒక్క కేశంపేట కెనరా బ్యాంకులో 1100 మందికి రుణమాఫీ కాదు. ఒక్క కేశంపేట కెనరా బ్యాంకు చెప్తున్నాను నేను, 1100 మందికి రుణమాఫీ కాలేదు ప్రకటన తర్వాత కూడా ఒక్క కేశంపేట కెనరా బ్యాంకులోనే.
మొన్న ప్రకటన తర్వాత కూడా.
ఉత్త ఆర్భాటాలు తప్ప నిధులు ఒకటేనా? గత ప్రభుత్వం 6 లక్షల కోట్ల అప్పు చేసింది, 7 లక్షల కోట్ల అప్పు చేసింది అంటాడు. ఆయాల ప్రకటనలు ఇచ్చినప్పుడు అప్పులు చేసినట్టు తెలియదా? అప్పుడు కూడా అప్పులు చేస్తున్నారని చెప్తున్నారు కదా, స్టేట్మెంట్ ఇలేదా? ప్రభుత్వం అధికారం రాకముందు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ప్రభుత్వం లాభాలు ఉందని చెప్పిండా? అప్పుడు కూడా అప్పులు ఉందని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. అప్పుడు అప్పులు ఉందని నువ్వు హామీలు ఇస్తేవి, నువ్వేదో మాయ చేస్తావని కదా నీకు ప్రజలంతా ఓట్లేసింది. అల్లావుద్దీన్ అద్భుత దీపం చెప్పి అల్లావుద్దీన్ అద్భుత దీపం లాగా అన్ని ఇట్లా మంత్రం వేసి మాయం చేస్తాడని రేవంత్ రెడ్డికి ఇచ్చారు. ఇప్పుడు అప్పుల గురించి ఎందుకు చెప్పాలి? అప్పులు ఇచ్చారు, రుణమాఫీ ఏడికెళ్ళి చేయమంటావు, అప్పులు ఇచ్చారు, రైతు బంధు ఏడికెళ్ళి చేయమంటావు అని చెప్తున్నారు. అయితే మాది ఒత్తిడి ఏంటంటే సంవత్సరం దాటిన తర్వాత బైక్ ర్యాలీలలో ప్రజలలో ఒక చైతన్యం తీసుకొచ్చి ఖచ్చితంగా వీళ్ళని ఎండగట్టాలి అనేది అరుణమ్మ కానీ మా రాష్ట్ర నాయకత్వంగా చెప్తా ఉన్నారు. ప్రజల్లోకి 6 అంశాలు ప్రజల్లో పోబోతున్నాం. భారతీయ జనతా పార్టీ 6 అంశాల్లో పోబోతున్నాం. సమగ్రమైన రుణమాఫీ చేయకుండా, రైతు బంధు ఇవ్వకుండా రైతులను మోసం చేయడం ఒకటి. రైతుల విషయంలో అనేక పంటలకు బోనస్ ఇస్తామని చెప్పి మోసం చేయడం. దాంతోపాటు రెండవ అంశం, గృహాలకు సంబంధించి 5 లక్షలు ఇస్తాం, ఏడంటే ఆడ ఇల్లు కట్టుకొని ఇస్తామని చెప్పేసి మోసం చేయడం. మూడవది, గ్యాస్ సిలిండర్లకు 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పేసి ఇంతవరకు కూడా కనీస చర్యలు చేపట్టకపోవడం.
నాలుగవది, యువకులకు, చదువుకున్న యువకులకు పింఛన్లు ఇస్తాము, నెల నెలా వాళ్ళకు భృతిస్తాము, నిరుద్యోగ భృతిస్తామని చెప్పి మోసం చేయడం. అంతంత ముఖ్యమైనది మహిళలకు 2,500 ప్రతి నెల ఇంటికి వచ్చి కాళ్ళు బుక్కిస్తామని చెప్పి అలా చెప్పిన రేవంత్ రెడ్డి, రాష్ట్రం మొత్తంలో ఒక్క మహిళ కన్నా 2,500 పింఛన్ ఇచ్చినవా? రాష్ట్రం మొత్తంలో ఇప్పటిదాకా ఇప్పుడు 12 నెలల నుంచి 30,000 రూపాయలు బాకీ పడ్డావు ఒక్కొక్క అడవిలకు. 12 నెలల నుంచి 30,000 బాకీ పడ్డావు. 30,000 ఇవ్వాలి. ఇప్పుడు 2,500 ఇస్తే ఎవరు ఒప్పుకోరు. ప్రతి నెల అసలు మొత్తం కలిపి ఇవ్వాల్సిందే, జమ చేయాల్సిందే.
అసలు వడ్డీ జమ చేయాలా?